హాయ్ అండి, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ Sunday special fish పులుసుతో అయితే మేము ముందుకు వచ్చేసాను. సింపుల్ రెసిపీ అండి, మమ్మీ స్టైల్లో. అండ్ మిక్సీ జార్లోకి మిరియాలు, లవంగాలు, చెక్క, ఒక అల్లం ముక్కను, ఎల్లుల్లిపాయలు తీసుకోవాలి. అది నీట్గా పేస్ట్ చేసుకోవాలి. ఫిష్ ఇట్లా పేస్ట్ అయితే చేసుకోవాలి కొద్దిగా గరుగ్ గరుగ్గా. అండ్ చేపలు అయితే నీట్గా పసుపు, ఉప్పు, కారం వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అండ్ చింతపండు కూడా నానబెట్టి ఉంచుకోవాలి. అండ్ bachelors కి, న్యూలీ మ్యారీడ్, కుకింగ్ రాని వాళ్ళకైతే చాలా అంటే సింపుల్ వేలో అయితే మమ్మీ చూపించింది అనమాట. ఇంకా అదే షూట్ చేసి మీతో యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఒక 4 చాప్ నీట్గా ఫైన్లీ చాప్ చేసుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్, మిర్చి వేసేసి అవి బాగా ఫ్రై అయినాక బ్రౌన్ కలర్లోకి వచ్చాక టమాటోస్ కూడా ఒక 5 టమాటోస్ తీసుకున్నాము. అంటే గుజ్జులాగా రావాలి, సో అందుకని టమాటోస్ మగ్గేలోపు మనం చింతపండు అయితే నానబెట్టాం కదా, దాన్ని అయితే నీట్గా ఆ ప్యూరీ అయితే తీయాలన్నమాట, సపరేట్ చేయాలి. ఇట్లా ఈ కళాయి చూసి దడుచుకోమాకండి, ఇది నా చిన్నప్పుడు దంట. నాకు 25, దాని ఏజ్ కూడా కళాయిది 25 ఏజ్ అనమాట దాన్ని. ఊరికే షూట్ చేసా, ఓల్డ్ is gold అన్నట్టు ఆ కళాయిలో ఏ ఆమ్లెట్ ఏది వేసినా కూడా టేస్టీగా వచ్చింది, దెబ్బ రొట్లు అట్లాంటివి. సో ఇంకా టమాటోస్ మగ్గిపోయినాక చింతపండు రసం కూడా దానిలోకి మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలి ఇంకా చూపించిన విధంగా. అండ్ ఇంట్లో మెంబర్స్ ఎక్కువ ఉండే కొద్దీ క్వాంటిటీ ఎక్కువ కావాలి కాబట్టి పులుసు, సో ఇట్లాగా ఆనియన్స్, టమాటోస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని వండుకుంటున్నాము. మామూలుగా ఇద్దరు ముగ్గురు ఉంటే లిమిటెడ్గా అయితే వండుకోవచ్చు. అండ్ మా మమ్మీ కంపల్సరీగా ఏ కర్రీ వండినా, అంటే ఇట్లా స్పెషల్ ఐటమ్స్ ఏమన్నా వండితే మా నాయనమ్మకి, అమ్మమ్మకి, ఇంకా మాకు వేసి ఇచ్చిద్ది, కర్రీ షేర్ చేసిద్ది అనమాట. సో అందుకని అన్నన్ని కోసి వెజ్జీస్ మిక్స్ చేసి వండిద్ది అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి ఇవన్నీ పేస్ట్ చేసాం కదా, ఆ ప్యూరీ కూడా అందులో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫిషెస్, ఇంకా అవి కూడా ఒక్కోటి సదిరేయాలన్నమాట తెపాల్లో. నేనైతే నా లాంగ్వేజ్ ఎట్లాగే ఉండిద్ది, ఎవరు ఏమీ అనుకోవద్దు, తెపాలనే అంటాను నేను, కళాయి అంటారు. కళాయి అంటే ఇందాక బ్లాక్ కలర్ది చూపించాను కదా, ఓసీ కాలం నాటిది, అది కళాయి అనమాట. దీన్ని ఏమంటారు. ఇంకా ఇవి వచ్చేసి 2 ఫిషెస్ అండి. కొన్నేమో ఫ్రైకి పక్కన పెట్టింది, ఇంకా కొన్నేమో పులుసులో అయితే వేసింది అనమాట. మెయిన్గా మా హస్బెండ్కి పొట్ట ముక్కలు అంటే ఇష్టం అనమాట ఫిష్లో, ఇంకా అవి తప్ప ఏమి తినరు ఈయన. ఇంకా ఆయన కోసం అనేసి పొట్ట ఇట్లా సపరేట్ చేయించేసుకున్నాము. మమ్మీ తీసుకుంది ఫిష్ యాక్చువల్గా. ఇంకా ఆనియన్స్ అవి కట్ చేద్దామని చెప్పేసి హెల్ప్ చేద్దామని వెళ్ళి ఇంకా నాది పనిలో పని అని వీడియో తీసాను అనమాట.
అండ్ ఇట్లా అయితే ఇంకా ఆల్రెడీ మనం ఫస్టే మ్యారినేట్ చేసినప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసి మ్యారినేట్ చేసాము. ఇంకా ఏమైనా వేయాల్సి ఉండుంటే కనుక ఇట్లాగా ముక్కలన్నీ వేసిన తర్వాత పసుపు, ఉప్పు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. అంటే మనకు చూస్తే తెలుస్తుంది కదా టేస్ట్కి, అంటే కలరింగ్ అవి. సో అట్లా అన్నమాట. ఇంకా స్టార్టింగే ఇట్లా కొద్దిగా కలిపేయాలి. ఇంకా ఉడికే కొద్ది అయితే మనకి గెరిట పెట్టడానికి ఉండదు కాబట్టి ఇట్లా నీట్గా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి బాగా బాగా తెరలు తెరలుగా ఉడకనివ్వాలి. ఇంకా మధ్యలో అసలు గెరిట పెట్టకూడదు, తెపాలు పట్టుకొని అటు ఇటు తిప్పడమే. ఇంకా టయానికి కొత్తిమీర లేక కొత్తిమీర ఒకటి మిస్ అయింది కర్రీలో. ఇంకా కర్రీ అయితే ఇట్లా వచ్చిద్ది అనమాట. ఆయిల్ తేలే వరకు బాగా ఉడకనిచ్చేస్తే చాలా టేస్టీగా ఉండిద్ది పులుసు అయితే. ఒకసారి ట్రై చేయండి. ఈ వ్లాగ్ నచ్చితే like, share, subscribe. Thank you so much.